వేటిని గురించి మాట్లాడవలెను? మనం కూర్చున్నామంటే దేవుడి కోసమే మాట్లాడుకోవాలి. మనం నడుస్తున్నామంటే దేవుని కోసమే మాట మనం మాట్లాడాలి. మనం పండుకున్నప్పుడు కూడా దేవుని కోసమే మాట్లాడుకోవాలి. పండుకుని లేచిన తర్వాత కూడా దేవుని కోసమే మాట్లాడుకుంటే ఎంత ఆనందిస్తాడో తెలుసా పరలోకపు తండ్రి. మనము మరి దుమ్ములపేట నుంచి మరి మూలపేటకి మేము ప్రయాణం వస్తున్నప్పుడు కొన్నిసార్లు కొన్నిసార్లు మేము పాటలు పాడుకుంటూ వస్తుంటాం. నాతో పాటు నా పిల్లలు కూడా పాటలు పాడుతూనే ఉంటారు. ఎన్ని పాటలు మాకు వచ్చు, ఎన్ని పాటలు గుర్తుంటాయో, అది ఫుల్గా కాకపోయినా కొన్ని చరణాలైనా లేకపోతే పల్లవైనా ఖచ్చితంగా మేము పాడుకుంటూ అప్పుడప్పుడు మేము వస్తుంటాం. నిజంగా దేవుడు ఎంత సంతోషిస్తాడో తెలుసా? స్తుతిస్తూ, ఆరాధిస్తూ, దేవుని కీర్తనలు పాడుతూ, దేవుని మహిమపరుస్తూ, దేవుని వర్ణిస్తూ, దేవుని కీర్తిస్తూ మేము ప్రయాణంలో వస్తున్నప్పుడు ఆ పరలోకపు తండ్రి నేత్రాలు మన వైపు చూస్తున్నప్పుడు ఎంత సంతోషిస్తాడో ఒకసారి ఆలోచించండి. మనం కూర్చున్నప్పుడు, మనము త్రోవన నడిచినప్పుడు, మనం పండుకున్నప్పుడు ఆయన మాటలు మనం అభ్యాసం చేర్పించాలి, పిల్లలకు నేర్పించాలి.